నేను ఒక విచిత్ర కథ చెప్పనా? అది చాలా విచిత్రమై ఉంటుంది. వింటుంటే నిద్ర కూడా వస్తుంది. అదేమంటే, పోడు కొట్టకుండా, వ్యవసాయం చేయకుండా సమస్త జీవజాతులు కూడాను ప్రతి నిత్యము కడుపు నిండా ఆహారం తినగలుగుతున్నాయి. ఇక మనిషి మాత్రం ఆయుధాలు సమకూర్చుకొని అడవులు నరికి పోడుగొట్టి భూమి సదును చేసి నాగలు సృష్టించుకొని ఇక వ్యవసాయం చేసి వేల పుట్లు పండిస్తే, ఇక చిప్పలు పట్టుకొని సందాకాలం అవ్వా సద్ది ముద్దుంటే తల్లి అంటూ అలా అడుక్కున్న పట్టుడు ఆహారం అనేది దొరకడం లేదు. <laughs> కథ చాలా బాగుంది కదా. ఇక అలాగే మరొక కథ కూడా వినిపిస్తా. గుట్టలు కూల్చి బండలు కొట్టి మట్టిని పిసికి ఇటుకలు చేసి రాయి మీద రాయి పెట్టి పునాదులు కట్టి ఇటుక మీద ఇటుక పెట్టి అంతస్తులు కడితే, అలా కట్టిన ఈ మనిషికి అద్దె కడితేనే అరలు దొరుకుతాయి. అద్దె కట్టలేనోడికి కూర్చోవడానికి స్థలమూ లేదు, నిలబడడానికి అధికారము లేదు. మనము కాక ఇతర జంతు జలాలకు మాత్రం మేడలు లేవు, మిద్దెలు లేవు. ఏడ ఉన్నా ఏడపన్నా వద్దనే వారే లేరు. <laughs> ఈ కథ కూడా బాగుంది కదా. అయితే కారణం ఏంటి మరి? కారణమేముంది? సమస్త జీవజాతుల్లోకెల్లా తెలివైన, విలువైన, జ్ఞానమైన జ్ఞాపక శక్తి కల మానవజాతి కనుక. తెలివైన వాళ్ళమే అంటున్నావు కదా, అయితే దేవుణ్ణి అడుక్కోవచ్చు కదా అంటావా? అడుక్కుంటూనే ఉన్నాం కదా. ఇళ్లలోనూ గుళ్ళల్లోనూ యాత్రలలోనూ ప్రతి నిత్యము లక్షల కోట్ల మంది యాత్రల కాడ కనిపించుతూనే ఉన్నారు కదా. అయినా కరుణించడం లేదు అంటే సరిగ్గా శాస్త్రోక్తంగా భక్తిని పాటించడం లేదేమో. అవును, అంతేనేమో.